ఇదేం పెద్ద కత్తిరా, కూర్చో, ఎందుకు లేస్తావు? వాళ్ళు వస్తారు, లేకపోతే వెళ్తావా? ఇదిగో నాన్న, ఇదిగో ఏమొద్దు, ఎందుకు ఇలా అంటే అంత బలహీనరాలా ఇది? అందరు కట్టు. అంటే మరి ఎక్కువ కాదు, ఎంత సరిపోద్దో పిల్లలకే ముందు మన ప్రయారిటీ. ఓకే నాన్న, అందరికి అన్ని స్టిక్కర్లు వచ్చినాయి కదా, అన్ని కార్డులు వచ్చినాయి కదా. ఇప్పుడు నాన్న
నాకు దీపించింది.
అవునా, అది ఆ పని మీదే ఉన్నారు అక్కడ. తిప్పరా తిప్పరా, నువ్వు అక్కడికి వెళ్ళిపోమని ఓసారి స్వామి నన్ను దీవించండి. నేను మీకు ఒక విశేషం కూడా తాకించి వెళ్తాను. ఎవరి ప్రారబ్ధం ఎంత ఉందో మనకు తెలియదు, ఎవరి అదృష్టం ఎంత ఉందో. ఇప్పుడు నేను గిఫ్ట్లు ఇస్తాను అని ఎవరికి చెప్పానో ఆ పిల్లలు మాత్రమే రావాలి. ఎవరికి చెప్పాను నేను? దామిని వచ్చారా? దా, ఇవన్నీ బృందావనంవి, కృష్ణుడి గిఫ్ట్. రైట్, బ్లెస్సింగ్ అయిపోయిందా? ఇంకెవరికి చెప్పాను? వీడికి చెప్పాను, అభికి. అభి ఆప్కో మిలేగా గిఫ్ట్ అభి. ఓకే
మేడం మేడం
పర్లేదు, రైట్. ఓకే, ఈ పని అయిపోయిందా? బ్లెస్సింగ్ కూడా అయిపోయిందా? సార్ పెద్దోళ్ళకండి సార్, వీళ్ళు పిల్లలకంటే పెద్ద పిల్లలు. ఏమిటి మీరు అందరూ అనౌన్స్మెంట్ బ్యాబీసా? ఎంతమందికి అనౌన్స్ చేశామా?
సుమా ఆంటీ పిలిచింది అనుకో. అబ్బా అబ్బా.
ఆడపిల్లల్లో ఇంకెవరికి అనౌన్స్ చేశాను? ఇంకెవరికి చెప్పాను గిఫ్ట్? ఇందాక ఆన్సర్ చెప్పారే, ఆ ఎర్ర ఎర్ర అయిపోలే, రెడ్ కలర్. ఏం పేరు? వర్షిని. ఇదా చేపట్టు అమ్మాయి. Give the big hand Subrahmanyam. Right, okay. ఇప్పుడు శ్లోకమా? చెప్పే తల్లి, రెండు చెప్పే.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పరి పరి
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుర్భుజ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అమ్మయ్య.
Very good. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒరే మగపిల్ల వెనక్కి వెళ్ళి ఆడపిల్లలు ఒక్కొక్కరు రండి.
క్యూలో నిలబడండి అందరూ.
నానా ఆడపిల్లలు ఏం పేరా? జాన్విత. ఇంకో గాజు నువ్వు కొనుక్కో, ఈ గిఫ్ట్ నేను ఇచ్చేస్తున్నా. రోజు ఈ మంత్రం చదవాలి. నీకు తెలుగు రాదుగా, మరి ఎందుకు వచ్చా? మన చదువు. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ కృష్ణ కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ అమ్మయ్య, వెరీ గుడ్ వెరీ గుడ్. నాన్న ఎప్పుడు ఉంచుకోవాలి. ఓకే, మా ఫస్ట్ ఫ్రెండ్ జన్విక.
షార్వి రాలే, షార్వి రాలే, షార్వి షార్వి మరి వెళ్ళిపోయిందా?
సారీ వచ్చింది మళ్ళీ వెళ్ళిపోయింది. హరే హరే రామ
ఎవరు? ఒరే కనిష్క్, వీడి పేరు కనిష్కే కదా.
కనిష్క
నీకు గిఫ్ట్ ఇస్తాను తర్వాత. ఇదిగో ఇది మగపిల్లలందరికీ ఒకటి కట్టి మగపిల్లలకి. ఓకే, ఇప్పుడు ఆడపిల్ల ఆ గిఫ్ట్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతే గిఫ్ట్ రాని వాళ్ళకి ఇస్తాను. నీకు ఇచ్చాను కదా. ఎవరికైనా రెండు చెప్పానా? రెండు సార్లు గిఫ్ట్ చెప్పానా ఎవరికైనా? లేదు కదా. రైట్. తని ఏం పేరు? చన్విక దారా. రైట్.
సూపర్.
మరి మా ఫస్ట్ ఫ్రెండ్ కదా అందుకని. ఇంకెవర్రా?
సాత్విక్ సాత్విక్ సాత్విక్
వాడికి చెప్పాను కదా. Just wait. Okay okay.
Ritvik sir ఇద్దరు వచ్చారా?
ఎవరికి చెప్పాను? చెప్పాను కదా. వెయిట్ వెయిట్, నీకు రెండుసార్లు చెప్పాను కదా. అమ్మయ్యా, give the big hand. జై శ్రీరామ్. అందరూ భగవద్గీత 12th chapter నేర్చుకుని నాకు ఫోన్ చేయండి. ఓకే. అలాగే ఇందాక శ్లోకం చెప్పాను కదా, ఇంకోసారి చెప్పండి. కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
నక్షేపో నగత్వయం కరుణారాస్తి ధర్మస్య.
ఈ పిల్ల చేతికి ఏమీ లేదండి. ఏం పేరు నీ పేరు? దీక్షాశి. ఒరే నీ చేతికి వచ్చిందా? నీకేమిచ్చాను? నువ్వు కట్టి, నేను కట్టి. కార్డు ఎవరిది పడిపోయింది చూడండి. ఎవరిది ఇది? ఒకటి కట్టేసానా? నాన్న ఎవరి చేతులు ఖాళీగా ఉండకూడదు, తాడు ఉండాలి. ఒరే గిఫ్ట్ చెప్పాను. అక్కడ వాడి దగ్గర ఉంది చూడండి.
రైట్ రైట్ పట్టు.
అది తిరుగు. శంకరుడు.
రైట్ శంకరుడు కార్డులో ఉందిగా, కార్డు అందరికి ఇచ్చాను కదరా నానా. ఓకే, మీకు తాడు వచ్చింది కదా, తాడు లేని వాళ్ళు అడగాలి. ఓకే, పిల్లలందరూ తాడు వచ్చింది కదా నాన్న, కాదా తాడు ఉంది కదా, తాడు లేని వాళ్ళకి ఇద్దాం. ఓకేనా? నీకుంది కదా, నీకుంది తాడు కట్టావు, నీకుందిగా, ఉందా?
నేను మమ్మీతో కట్టించుకోయే.
లేదు లేదు లేదు.
పంతులు
అమ్మా ఏది వీళ్ళ అమ్మ ఏది? మీరు కట్టండి వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరికి ఇద్దరు కట్టండి. అమ్మకి ఇచ్చారు
పంతులు
సార్. మీరు కట్టండి సార్ ప్లీజ్, కట్టండి కట్టండి. పాపకే మీరు కట్టండి సార్. ఇక్కడ లేదా, ఇదే మీ పాప అనుకుంటా.
మమ్మీ అదొకటి అదొకటి కట్టే
అలాగే ఏం మరి ఆడపిల్లలో నీకు అయిపోయిందిగా, వచ్చిందిగా, వెళ్ళిపోండి అన్న, కొంచెం ఖాళీ అవుతుంది.
కట్టే కట్టే.
నీకు వచ్చింది కదా, రైట్ నాన్న అయిపోయినా నువ్వు చెప్పురా, చెప్పు.
సరే మా ఏం వద్దులేమా.
నీకు రాదు.
శ్రీరామ రామ రామేతి రమే మనోరమే సహస్రనామ శ్రీరామ రామ.
నీ పేరేంటి?
గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఏం చదువుతావు? సూపర్ రా నువ్వు. ఏం పేరురా నీ పేరు?
అర్చనండి.
సూపరే, వీడు మామూలుడు కాదు. కొట్టను సార్, కొట్టనన్నప్పుడు నన్ను కొట్టాలి కాదు నాన్న. నువ్వు కాలక్షేపం నాకు ఎప్పుడు చెప్తావు? రేపేనా? నువ్వు తోపు అప్పచెప్పేస్తావు, రేపు దుమ్ము లేపు. లేదు నాన్న ఇప్పుడు వెళ్ళాలి
స్వామి అది
నాన్న, ఇంక నేను వెళ్ళనా?
స్వామి స్వామి అది మిడలేదు.
మెడలో లేవు, ఇంక అందరికి ఇచ్చేసాను, కూర్చో నాన్న, తీసుకో నాన్న. ఇంకేమిటి, ఇంకా అయిపోయింది, నేను అందరికీ ఇవ్వాల్సిన ఇచ్చాను నాన్న, ప్లీజ్ రైట్. ఇంకే నాన్న తప్పదు. ఏంటి? ఓ సారీ, ఓకే. నువ్వు కుర్రవాడివి కదా, తెలుసు, నువ్వు తమ్ముడికి పక్కనే కూర్చుని వాడితో మంత్రం చెప్పిస్తూ ఉండు, ఓకే? ఒరే నీ చేతికి ఏం కట్టుకోలేదేంట్రా?
మమ్మీ దగ్గరికి ఇచ్చాను.
ఇచ్చాను కదా, చేతికి మళ్ళీ కడతామా? ఓకే, ఇది జపం చేయాలి. ఓకే, నువ్వు రోజు ఇది పట్టుకుని, యాక్చువల్లీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ టూర్ కదా, ఇది అన్ఎక్స్పెక్టెడ్. నాన్న ఏకాదశి పేపర్లు అందరికి వచ్చినట్టేనా? ప్లీజ్ అందరూ అన్నీ వచ్చినాయి కదా. ఏకాదశి పేపరు, 3 రకాల స్టిక్కర్లు, కార్డు, వైట్ పేపర్ గొర్రెలది అన్నీ వచ్చినాయి కదా. ఇది అంటే కొన్నే తెచ్చాను, ఇది అన్ఎక్స్పెక్టెడ్. ఇది వీడికి ఇస్తున్నాను, శరణ్యకి ఇస్తున్నాను వాళ్ళ బ్రదర్ కోసం, మిగిలిన వాళ్ళందరికీ లేవు, don't feel bad. ఇది నక్షత్రమాల అంటారు. ఇలా ప్లీజ్ సార్, ఒక్క నిమిషం అంకుల్, వైట్ 1 మినిట్ ప్లీజ్. ఇదిగో ఇది ప్లీజ్, నీకు వచ్చింది కదా నాన్న. ఇగో ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాతో 3 సార్లు 1 2 3 అనగానే చెప్పేయండి, చూసి కానీ చూడకుండా కానీ. 1 2 3 హరే కృష్ణ. స్టార్టింగ్ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా మీరు మాల లేకపోయినా చేయాలి, అర్థమైందా? ఒరే నీకు ఇస్తున్నాను ఈ 2000 వాడాలి, పొద్దున్నే స్నానం చేస్తావు కదా, ఇది దాని పెద్దది తంబు, ఇది వాడకూడదు. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. పొద్దున్నే లాలా, లాలా మీన్స్ ఓకే స్నానం, పొద్దున్నే లాలా, వెంటనే మాల, మధ్యలో నీ గోల, రాత్రికి జోల, అప్పుడే నువ్వు మంచి బాల. అర్థమైంది కదా? అందరు చెప్పండి జై శ్రీరామ్. ఇది మీ తమ్ముడి కోసం నీకు నానా, ఓకేనా? అందరికీ అన్ని వచ్చినాయి కదా, ఓకేనా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు. ఇక నేను వెళ్ళా మరి, ప్లీజ్, నేను చాలా టైర్డ్ అయిపోయాను, వేస్ట్ చేయకూడదు. దామిని కాదు, ఇది పెద్దది, నువ్వు అవి పక్కన పెట్టుకో, నువ్వు కొంచెం బలవంతురాలు కదా, ఎవరికైనా ఇవ్వాలేమో చూసి ఇవ్వు. ఇంకా రాత్రి తిన్న పోలే నాన్న, నీకు ఇవ్వలేదా? గిఫ్ట్ ఇస్తాను, సారీ రా. Right right right. అయ్యో ఒరే, అవి ఓన్లీ ఓన్లీ ఏంటి ఎంతసేపు ఏం చేస్తున్నావురా చక్కెర రాకుండా చూడు. ఒరే కుప్పం, వీడి గొడవ చూడు, స్టిక్కర్ ఎవరికి దారం రాలేదు. నువ్వు కట్టమ్మా ప్లీజ్. ఏ పేరు? వేదాంశిక. నీకు బజ్జో లేదా? నువ్వు నిద్రపోతున్నావా? ఏంటి మాల లేదు, చేతికి ఇచ్చాను అందరికి. అమ్మా చేతికి ఇచ్చాను నాన్న, నీకు గిఫ్ట్ ఇస్తాను, రోజు జపం చేయాలి, ఓకేనా? ఎలా చేయాలో ఏది శరణ్య పెద్దదే చెప్పు దాన్ని నాన్న. అయ్యిందా? ఆ మాలలు లేవురా, అందరికి ఇచ్చేసాము. ఏ చేతితో ఇచ్చేసాను కదా, ఓకేనా? మీ తమ్ముడికా? మరి ఆ మాలలు అన్నీ అయిపోయినాయి. కార్డులో స్టిక్కర్లు అందరికి వచ్చినాయా? అమ్మయ్యా మీ తమ్ముడికి పుచ్చుకో, దొరికింది, వెళ్ళిపో. రైట్. ఇదే నీ పేరేంటి? శరణ్య భవాబ్ది మోస. అమ్మయ్యా దా, నా పరువు దక్కింది అమ్మయ్య. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, నా నీదే బాధ్యత. ఈ కాలనీలో అందరికీ భగవద్గీత 12వ అధ్యాయం రావాలి. ఆ పుణ్యమే మీ తమ్ముడు రక్షిస్తుంది. ఓకేనా? అందరితో ఏకాదశి పేరును చదివించాలి. ఈ స్టిక్కర్లు అన్ని చోట్ల అందించాలి. అందులో ఉన్న విషయం అందరికీ ఎక్కాలి. ఓకేనా నాన్న? ఇప్పుడు సరదాగా ఒక మాట చెప్పి వెళ్తాను. పాడు నాన్న, పాడు తల్లి, చక్కగా పాడవే బాబు.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి తనీయాంసం తాంసం తవ చరణ పంకేరుహభవం విరించిః సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుభ్యైనం భజతి భసితాధూలనవిధిం.
ఏం పేర్రా? అబ్బా బంగారు తల్లి నాన్న, ఉండవే పిల్ల. నువ్వు ఏదైతే నేర్చుకున్నావో దాని అర్థం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఏం చదువుతున్నావు? 8th వచ్చేసరికి మీనింగ్ కూడా తెలియాలి. వెతుకుదాం, ఉంటే ఇద్దాం. ఓకేనా నాన్న? ఇంక వెళ్ళనా? నీకు ఇవ్వలేదా? అవి ఇంకా చివరికి వచ్చినాయి, ఇవి కాల్తేవు.
జపమాల అడగండి.
నో, నీది ఇచ్చేసాను, అయిపోయింది, నీ గొడవ లేదు నాన్న.
మీరు తీసుకున్న వాళ్ళు కిందకి రండి.
నీదే బాధ్యత, నీదే బాధ్యత.
అమ్మ అమ్మ ఇది అయిపోయింది కదా, 14 ఇది అయిపోయింది కదా, 14 అయిపోయింది అయిపోయింది, దిగండి.
ఇంకా అలా చేయకూడదు. కుప్పం మనం వెళ్ళాలి
గురుగారు అయిపోయింది అయిపోయింది. ఏంటి కుప్మాన్ నవ్వుతారు, మా ఊరు అయిపోయింది.
నాన్న, ప్లీజ్. కుప్పం
ఒక 2 నిమిషాలు టైం ఇస్తారమ్మా, ఇక్కడ రండి.
గురుగారు.
మీదే.
దారాలు ఇచ్చాను. ఇది ఆడపిల్ల ఉంది, తాడు అందరికి. వాడికి రాలేదా? ఇదిగో అమ్మ, వాడికి కట్టండి, కట్టు
స్వామి జపమాల.
కట్టు. అయిందా? మీకు వచ్చిందిగా, అందరికి వచ్చింది. ఏరా నీకు ఇచ్చాను కదా, రైట్?
వచ్చేసింది. రండి రండి,
ఇంకేంటి?
పండి పండి, నిలబడకండి గురుగారు.
ఇందా రైట్, అందరికి అన్నీ వచ్చినాయి.
తప్పకుండా తప్పకుండా. అయిపోయినా అయిపోయి తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
ప్రభుజీ ప్రభుజీ ఒక్కసారి రండి.
నువ్వు రా. ఏ నీకు నీకు డబలు, నువ్వు రెబలో, నీకు డబలు.
ఎవరు ఏదో అడిగింది జపమాల అడిగింది.
ఇంకేంటి, అందరు అయ్యారా? అమ్మయ్యా, ఇప్పుడు గాలి ఆడుతున్నారు, ఇప్పుడు గాలి లేదు.
అందరూ అయిపోయారు.
జపమాల అడిగారా?
అది మీకు ఇచ్చారా?
ప్లీజ్ సార్, ఎలా చేయాలో తెలుసుగా. ఈ 2000 వాడాలి, ఓకే? ఇది వాడకూడదు, ఓకే సార్? వెళ్దాం.
మీరేమన్నా?
జై శ్రీరామ్. అందరు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.